డెవలప్మెంట్ వర్క్స్ చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి మన మనీ ప్లాంట్ టౌన్షిప్ వెంచర్లో. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3లలో ఆల్రెడీ అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయాయి. శాండల్వుడ్ ప్లాంటేషన్ కూడా చాలా బాగా గ్రో అయింది. అండ్ ఫేజ్ 4, ఫేజ్ 5లో పెండింగ్లో ఉన్న రోడ్ వర్క్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా కంప్లీట్ అవుతున్నాయి. సో కస్టమర్స్కి మనం లాంచింగ్ రోజున ఏదైతే ప్రామిస్ చేసామో ఆ ప్రామిస్ని నిలబెట్టుకునేలాగా అన్ని డెవలప్మెంట్స్ని విత్ ఇన్ టైంలోనే చాలా ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేస్తున్నాం. సో లాంచింగ్ రోజున ఎవరైతే ఈ వెంచర్లో ప్లాట్ని కొన్నారో ఈ రోజున చాలా మంచి అప్రిసియేషన్ వస్తుంది. ఈ వెంచర్లో ప్లాట్ కొన్న కస్టమర్ ఇప్పుడు ఈ వెంచర్ని విజిట్ చేసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఎందుకంటే అంత మంచి అప్రిసియేషన్, అంత మంచి డెవలప్మెంట్, అంత బాగా sandalwood ప్లాంటేషన్ గ్రోత్ కూడా ఇక్కడ ఉంది. సో ఈ మనీ ప్లాంట్ టౌన్షిప్ వెంచర్ టోటల్గా 120 ఏకర్స్లో ఉంది. ఆలేరు కొలనుపాకలో ఇంకే కంపెనీ కూడా ఇవ్వని విధంగా అన్ని గవర్నమెంట్ అప్రూవల్స్తో, అన్ని డెవలప్మెంట్స్తో, రెసిడెన్షియల్ లేఅవుట్లో శాండల్వుడ్ ప్లాంటేషన్తో కేవలం 7.5 lakh, 6,200 రూపీస్కే పర్ స్క్వేర్ యార్డ్తో మనమైతే plots ఇస్తున్నాము. సో ఇంత పెద్ద వెంచర్లో ఒక్క ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ కూడా లేదు. కేవలం కొన్ని వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. అది కూడా 7.5 ల్యాక్లోనే. సో రీజనబుల్ ప్రైస్లోనే మనమైతే ఇస్తున్నాము. కేవలం కొన్ని ప్లాట్లు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ వెంచర్లో ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా తక్కువ టైంలోనే హై రిటర్న్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి.